హాయ్, హలో, నమస్తే, welcome to BV News. నిన్న కేటీఆర్ అయితే రాగరాగనైతే బయటకు వచ్చిండు. బయటకు వచ్చి సపరేట్గా ఊకుంటాడా అంటే ఆయన ఎందుకు ఊకుంటాడు? ఏదో ఒకటి వేసిపోవాలి, అది వేసిపోయి ఆయన మాట్లాడిన దానిపైన చర్చన జరగాలి, ఆయన మాట్లాడిన దాని మీదనే మళ్ళీ చర్చలు జరగాలి. వారం రోజులు మళ్ళీ ఆయన మీద టీవీ ప్రసారాలు, వార్తలు, కథనాలు, చర్చలు, డిబేట్లు అన్నీ ఆయన మీద జరగాలని ఏదో ఒకటి వేసిపోతూ ఉంటాడు. నిన్న కూడా జనగామకు వచ్చి సర్పంచులకు సన్మానం అనే ప్రోగ్రాం పెట్టి, సర్పంచులకు సన్మానం అనే ప్రోగ్రాం పెట్టి ఏదో మాట్లాడుతున్నా. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ సర్పంచులు ఖబర్దార్, నువ్వు వచ్చిన పని ఏంది, నువ్వు చేసే పని ఏంది? బీఆర్ఎస్ పార్టీ పరువు మొత్తం తీసేది కేటీఆర్. కాంగ్రెస్ సర్పంచులు ఖబర్దార్, వచ్చేది మేమే, మీ సంగతి చూస్తాం. మరి ఇప్పుడున్న వాళ్ళు మీ బీఆర్ఎస్ సర్పంచుల పని చూడాలా? మీ బీఆర్ఎస్ సర్పంచులపై కక్షలు పెంచుకోవాలా? ఎందుకు ఈ చిల్లర మాటలు? బీఆర్ఎస్ పార్టీ పరువు మొత్తం తీసేది నువ్వే. వాగు వంకలు తెలియని సీఎం ఇప్పుడు తెలుసాని ఎవరు అన్నారు? మళ్ళీ ఆయనకు తెలుసాని మేము చెప్తున్నామా? నేర్చుకుంటుండు, అంతో ఇంతో అల్లాడుతుండు కదా. నీ లెక్క వచ్చి రెచ్చగొట్టి ఏదో ఒకటి చేసి పోతలేడు కదా. మీ లెక్క అయితే మీ ప్రభుత్వం ఉన్నంత అహంకారం అయితే ఇప్పుడు లేదు కదా. కేసీఆర్కు నీళ్ళ గురించి చెప్తాడా? అసెంబ్లీ గౌరవ సభ కాదు, కౌరవ సభ, బూతుల సభ అని ఫైర్. మీరున్నప్పుడు ఎన్ని బూతులు మాట్లాడారు? మీరు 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 అధికార పక్షంలో ఉన్నప్పుడు మీరు ఎవరికైనా మైక్ ఇచ్చిర్రా? ఇప్పుడు మీకు ఇచ్చిన సమయం ఇంత సమయం మీరు అప్పుడు ఉన్నప్పుడు ఇచ్చిర్రా? ఇవి మీరు ఏమి ఇవ్వరు. ఇప్పుడు మళ్ళీ కౌరవ సభ అని ఒక బిరుదు వాళ్ళకి. టీఆర్ఎస్ సర్పంచులు ఇంట్లో పంటమంటే నడవదు అనే వాక్యం. నువ్వేమో వండుకోవచ్చు ఇళ్ళల్లా, నువ్వేమో ఇళ్ళల్లో వండుకోవచ్చు. నువ్వు మెల్లగా ఎప్పుడో వారానికి ఒకసారి వస్తావు, ఒకటి వేసిపోతావు, దాని మీద చర్చ జరుగుతుంది. నువ్వేమో ఇంట్లో వండుకుంటావు, వీళ్ళేమో చర్చ, వీళ్ళేమో రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, రాస్తారోకులు, కేసులు, వానితోటి వీనితోటి పంచాలు పెట్టుకోవాలి. మరి నువ్వే వచ్చి నిన్ను వద్దన్నాడు వాడు, నిన్ను కూడా నాపుతుండా? ఎందుకు ఈ మాటలు నాకు అర్థం కాదు. జనగామలో పార్టీ మద్దతుతో గెలిచిన సర్పంచులు, వార్డు మెంబర్లకు సన్మానం చేసుకుంటే మంచిది. రాష్ట్రంలో కాంగ్రెస్ మద్దతుతో గెలిచిన సర్పంచులు ఎగిరెగిరి పడుతున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. అసలు ఎగిరెగిరి పడేటోళ్ళు ఎవరు? మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీ బీఆర్ఎస్ సర్పంచులు ఎగిరెగిరి పడ్డంత ఇప్పుడైతే ఇప్పుడున్న కాంగ్రెస్ వాళ్ళు పడుతుర్రా? ఓ ఇంటర్వ్యూలో మీరే అన్నారు, ఏమన్నారు? బీఆర్ఎస్ సర్పంచులు, జెడ్పీటీసీలు చిన్న చిన్న షిఫ్ట్ కార్లు, మోటార్ సైకిల్ మీద తిరిగేటోళ్ళు ఏకదం ఇన్నోవా కార్లు ఉన్నారు, అందుకే మేము ఓడిపోయినామని చెప్పారు. మీరే చెప్పారు. ఇప్పుడు వేరే వాళ్ళు చెప్పే ముచ్చట కాదు, మీరే చెప్పారు. మీ ఒక రకంగా అది కారణమైతే ఇంకో రకంగా బీఆర్ఎస్ ఓడిపోవడానికి, బీఆర్ఎస్ ఇప్పుడు ప్రస్తుతం పతనం కావడానికి ముఖ్య కారణం మీరే కేటీఆర్ గారు.
మీకు వాక్చాతుర్యం ఉందా అంటే సరే, మీ నాన్నగారి ద్వారా వచ్చిందా, లేకపోతే నువ్వు నేర్చుకున్నావా, లేకపోతే ప్రజల్లో నుంచి వచ్చిందా? వాక్చాతుర్యం చాలా బాగుంది, కానీ తెలిసి ఒక ఏదో ఒకటి మాట్లాడుతూ ఆయన చేస్తావు అవతల పడుతుంది. దీన్ని కడగడానికి హరీష్ రావు గారికి 6 నెలల టైం పడుతుంది. ఆయన ఏదో నిజానికి కూడా వాస్తవానికి ఈ రోజు ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో మీ బీఆర్ఎస్ పార్టీని కాపాడడానికి హరీష్ రావు తప్ప వేరేటోళ్ళు లేనే లేరు. చేది మేమే మళ్ళీ మీ సంగతి చూస్తాం ఖబర్దార్ అంటూ హెచ్చరించారు. మంగళవారం జనగామ జిల్లాలో పెంబర్తి గ్రామ శివారు నుంచి జనగామ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. మీరు భారీ ర్యాలీ తీసుకొని ఏమన్నా తీసుకోండి కేటీఆర్ గారు, మీరు సన్మానాలు చేసుకోగా కూడా ఎవరు వద్దట్లేదు. మీకు దగ్గర దగ్గర 4000 పైచిలకు సర్పంచులు గెలిచిర్రు రాష్ట్రంలో. మీరు ప్రధాన ప్రతిపక్షం, మీరు ప్రతిపక్ష పాత్ర వహించండి. మీరు అసెంబ్లీ నుంచి వాకౌట్ చేస్తారు. అసెంబ్లీలో ప్రజా సమస్యలపై మాట్లాడేక అవకాశం వచ్చినప్పుడు మీరు వాకౌట్ చేసారు. మీరు ప్రజా సమస్యల మీద మాట్లాడాలి తప్ప మీరు ఈడికొచ్చి సన్మానం చేసుకుంటూ చేసుకోరు. మీ ఒక వీడియో చూపిస్తాను. మీ భావన ఏమో మెల్లమెల్ల మెల్లమెల్ల ఇటుకలు పెంచుకుంటా పెంచుకుంటా కాంప్రమైజ్ అయింది, కవర్ చేసుకుంటా పార్టీని సైడ్ ట్రాక్లో రైట్ ట్రాక్లో పెట్టుకుంటా పెట్టుకుంటా ఆయన వస్తే ఏకదం బుడిముంగలు వస్తావు, బుడిముంగలు వస్తే తుట్టుకుమనే తెస్తావు, పార్టీ పరువు మొత్తం తీస్తున్నావు నువ్వు.
వారానికి 2-3 రోజులు నేను మీతో పాటు ఇక్కడే ఉంటాను. ఒక రాష్ట్ర స్థాయిలో పార్టీ పని చేయాలి. నేను కూడా కనీసానికి కేసీఆర్ నేను కూడా ఒక భుజం ఆనిస్తూ నిలబడన్నా వద్దా? నేను మళ్ళీ మన ప్రభుత్వం తెచ్చుకోవాలా వద్దా? అందువల్ల కొంత పార్టీ పని చేసుకున్నా తప్పకుండా వారానికి 2 రోజులు 3 రోజులు వచ్చి నేను మీకు కూడా అందుబాటులో ఉంటాను. సర్పంచులు ఉప సర్పంచులు ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకున్నాం అందరూ. నేను కూడా ఉన్నాను. నేను రేపు వచ్చే నుండి మీకు మెసేజ్ చేస్తాను.
ఈయన మాట్లాడేది ఎట్లుంది, ఈయన ఏం చెప్తుండు, ఈయన నమ్ముకున్న వాళ్ళకు ఎట్లా హామీ ఇస్తున్నాడు, నేను మీతోటే ఉంటా, మీకు ఏదైనా సమస్య వస్తే ఆ వాట్సాప్ గ్రూప్ పెట్టినా వాట్సాప్ గ్రూప్లో నాకు చిన్న మెసేజ్ పెట్టండి, నేను ఏదైనా మీటింగ్ ఉంటే మీటింగ్లో ఉంటే మీటింగ్ అయిపోయిన తర్వాత 5 నిమిషాల్లో మీకు తిరిగి కాల్ చేస్తా. మీ సమస్యలపై మీకు ఏదైనా సమస్య పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడ హాస్పిటల్లో కానీ ఏ సమస్య వచ్చినా నేను ఉంటానని హామీ ఇస్తుండు. ఇది కదా రాజకీయ నాయకుల లక్షణం. ఈయన రెచ్చగొట్టు చూడు,
ఇలా నువ్వు అనుకుంటున్నావు రేవంత్ రెడ్డి ఆయన శపథాలు చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి మధ్య కేసీఆర్ మళ్ళీ మొలకెత్తనీయడు. నేను ఆయన చెప్తున్నా, రేవంత్ రెడ్డి నువ్వేంద్రా కేసీఆర్ మొలకెత్తనీయకపోయింది? తెలంగాణని మొలిపించిన మొగాడు మొనగాడు కేసీఆర్. 60 దశాబ్దాలు 60 ఏళ్ళు నీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణను తొక్కి పెడితే మొలకెత్తలే మొలకెత్తలు అని మీరు నిర్ణయించితే మీరు కాదన్న తెలంగాణనే ఢిల్లీ మెడలు వచ్చి మొలిపించిన కేసీఆర్.
ఈయనేమి ఇట్లా రెచ్చగొడతాడు. తెలంగాణలో ఎవరిని పండబెట్టాలన్నా ఎవరు నిలబెట్టాలన్నా మీ డాడీ రేవంత్ రెడ్డి మనుషులు, లేకపోతే మీ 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 ఏమంటారు దాన్ని, మీ పార్టీ వాళ్ళు కాదు, ప్రజలు మిమ్మల్ని అయినా కాంగ్రెస్ వాళ్ళైనా బీజేపీ వాళ్ళైనా నిలబెట్టాలన్నా పండబెట్టాలన్నా ప్రజలు.
మీరు వండబెడతాం, ఎవరు వండబెడతాం, మిమ్మల్ని ప్రజలు వండబెట్టరు కదా. మరి అది తెచ్చుకో, అది తెలియకుండా ఇక ఇవే రెచ్చగొట్టుడు, పార్టీ పరువు మొత్తం సర్వనాశనం చేస్తుండే. ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి అంతో ఇంతో పేరును కాపాడుకుంటూ వచ్చేది హరీష్ రావే. ఇప్పటికైనా రామన్న హరీష్ రావుని చూసి బుద్ధి తెచ్చుకోజరా, నీకు పుణ్యం ఉంటుంది. ఇవి చేయకుండా మందిని రెచ్చగొట్టి వస్తాడు, వారానికి ఒక మీటింగ్ పెట్టుకుంటాడు, ఆ మీటింగ్లోకి వచ్చి తుస్కుమార్ ఏదో ఒకటి చేస్తాడు, ఆయన పోతాడు. ఇక వారం రోజులు ఇదే చర్చ. అవి ఉన్నాయి కదా వీటిలో నమ్ముకున్నావు ఆ మిర్రర్ గిర్రర్ అవన్నీ, ఇక వీటిలో మొత్తం నీదే, మీ బావది ఎందుకో రాదు మళ్ళా. మానుకో ఇప్పటికైనా జర.